ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ నెల ఇరవై మూడవ తేదీ నుండి యూకే, మాల్దీవులలో పర్యటించనున్నారు. పార్లమెంటు వర్షాకాల సమావేశాలు రేపు ప్రారంభం కానున్నాయి. వికసిత్ భారత్ లక్ష్య సాధనలో యువత పాత్ర కీలకమని కేంద్ర మంత్రి మన్సుఖ్ మాండవీయ అన్నారు. ఘజియాబాద్ నుండి పది కొత్త వాణిజ్య విమానాలను కేంద్ర మంత్రి కె rammohannaidu ఈరోజు ప్రారంభించారు. వార్తల వివరాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ నెల ఇరవై మూడు నుండి ఇరవై ఆరవ తేదీ వరకు యునైటెడ్ కింగ్డమ్, మాల్దీవులలో పర్యటించనున్నారు. తొలి దశలో ప్రధానమంత్రి ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో యూకేలో పర్యటించి భారత్, యూకే ద్వైపాక్షిక సంబంధాలపై ఆ దేశ ప్రధానమంత్రి స్టార్మర్తో విస్తృత స్థాయి చర్చలు జరుపుతారు. అలాగే ప్రాంతీయ, ప్రపంచ ప్రాముఖ్యత కలిగిన అంశాలపై వారు అభిప్రాయాలను పరస్పరం తెలియజేసుకుంటారు. రెండవ దశలో ప్రధానమంత్రి ఈ నెల ఇరవై ఐదు నుండి రెండు రోజుల పాటు మాల్దీవులలో పర్యటిస్తారు. మాల్దీవుల అరవయవ స్వాతంత్ర దినోత్సవాలకు ఆయన గౌరవ అతిథిగా హాజరవుతారు. ఈ పర్యటనలో భాగంగా మాల్దీవుల అధ్యక్షులు డాక్టర్ మొహమ్మద్ మొయిజుతో చర్చలు జరుపుతారు. సమగ్ర ఆర్థిక, సముద్ర భద్రతా భాగస్వామ్యం కోసం భారతదేశం, మాల్దీవులు ఉమ్మడి దార్శనికత అమలులో పురోగతిని ఇరువురు నేతలు సమీక్షిస్తారు. కాగా ఈ పర్యటన రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలను మరింత బలోపేతం చేసేందుకు దోహదపడుతుందని ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. పార్లమెంటు వర్షాకాల సమావేశాలు రేపు ప్రారంభం కానున్నాయి. వచ్చే నెల ఇరవై ఒకటి వరకు జరిగే ఈ సమావేశాల్లో కేంద్ర ప్రభుత్వం ఎనిమిది కొత్త బిల్లులను ప్రవేశపెట్టనుంది. ఫిబ్రవరి పదమూడున పార్లమెంటు బడ్జెట్ సమావేశాల సందర్భంగా కేంద్ర ప్రభుత్వం లోక్సభలో ప్రవేశపెట్టిన ఆదాయపు పన్ను బిల్లు రెండు వేల ఇరవై ఐదు ఈ సమావేశాల్లో ప్రభుత్వ ప్రధాన అజెండా కానుంది. భారతీయ జనతా పార్టీ పార్లమెంటు సభ్యులు బైజయంత్ జే పాండా నేతృత్వంలోని పార్లమెంటు సెలెక్ట్ కమిటీ ఆమోదించిన ఈ బిల్లును కేంద్ర మంత్రివర్గం ఆమోదం కోసం పంపి తరువాత ఈ సమావేశాల్లో పార్లమెంటు ఆమోదం కోసం ప్రవేశపెట్టనున్నారు. మణిపూర్ వస్తు సేవల పన్ను రెండు వేల ఇరవై ఐదు, మణిపూర్ రాష్ట్రంలో రాష్ట్రపతి పాలనను పొడిగించేందుకు ఉద్దేశించిన బిల్లు, వ్యాపార సౌలభ్యాన్ని పెంపొందించే జన విశ్వాస్ నిబంధనల సవరణ బిల్లు సహా మొత్తం ఎనిమిది బిల్లులతో పాటు మరో ఏడు పెండింగ్ బిల్లులు ఈ సమావేశాల్లో చర్చకు రానున్నాయి. అభివృద్ది చెందిన భారత్ లక్ష్యాన్ని సాధించడంలో యువత పాత్ర కీలకమని కేంద్ర యువజన క్రీడల శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ పేర్కొన్నారు. Drug free youth for developed India అంశంపై మూడు రోజుల పాటు వారణాసిలో జరిగిన యువ ఆధ్యాత్మిక సదస్సు ఈ రోజు ముగిసింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కేంద్ర మంత్రి మాట్లాడుతూ డ్రగ్ ఫ్రీ యూత్ కోసం దేశవ్యాప్తంగా ప్రచారానికి ఈ తీర్మానం కట్టుబడి ఉందన్నారు.
అభివృద్ది చెందిన భారతదేశ నిర్మాణంలో యువతను మాదక ద్రవ్యరహితంగా మార్చడానికి కాశీ సంకల్ప పాత్ర ద్వారా ఒక రోడ్ మ్యాప్ను రూపొందించామని మన్సుఖ్ మాండవ్య పేర్కొంటూ,
और तीन दिन का चिंतन मनन के आधार पर आपके सामने काशी संकल्प पत्र के रूप में हमारा रोड मैप को इंडिकेट करा। हम कैसे संकल्प को सिद्ध करेंगे, इसके लिए संकल्प के पर कई बिंदु आपके सामने रखा गया। भारत सरकार के सभी मंत्रालय एक होंगे, स्वैच्छिक संस्थाएं आएगी, धर्म गुरु आए आएंगे, अलग अलग ज्ञाति जाति वर्ग समुदाय के संस्थाएं उसके साथ जुड़ेगी। हम सब लोग एक समन्वय करके एक मुहिम के रूप में, एक बड़ा अभियान के रूप में हम विकसित भारत के संकल्प को सिद्ध करने के लिए देश को नशा मुक्त अभियान के साथ जोड़ेंगे।
కేంద్ర సహాయ మంత్రి రక్షా నిఖిల్ ఖడ్సే, వివిధ రాష్ట ప్రభుత్వ మంత్రులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. నూట ఇరవైకి పైగా ఆధ్యాత్మిక సంస్థలకు చెందిన ఆరు వందల మందికి పైగా యువ ప్రతినిధులు ఈ సదస్సులో పాల్గొన్నారు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో దేశంలో టీ ఎగుమతులు రెండు పాయింట్ ఎనిమిది ఐదు శాతం పెరిగాయని టీ బోర్డు వెల్లడించింది. ఈ మేరకు ఒక ప్రకటన చేస్తూ గత ఆర్థిక సంవత్సరంతో పోలిస్తే టీ ఎగుమతుల్లో గణనీయమైన వృద్ధి సాధించినట్టు పేర్కొంది. దేశం మొత్తం మీద టీ ఎగుమతులు రెండు వందల యాభై పాయింట్ ఏడు మూడు మిలియన్ కిలోగ్రాముల నుండి రెండు వందల యాభై ఏడు పాయింట్ ఎనిమిది ఎనిమిది మిలియన్ కిలోగ్రాములకు పెరిగాయని వివరించింది. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. అహ్మదాబాద్ విమాన ప్రమాదానికి సంబంధించి aircraft accident investigation bureau A A I B అందించిన ప్రాథమిక నివేదిక ఆధారంగా నిర్ధారణకు రావడం సరికాదని పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. ఈ రోజు ఆయన ఘజియాబాద్లోని హిండాన్ సివిల్ టెర్మినల్ నుండి పది కొత్త వాణిజ్య విమానాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ ఈ ఘటనకు సంబంధించిన తుది నివేదిక వెలువడే వరకు వ్యాఖ్యలు చేయడం ఆమోదయోగ్యం కాదని స్పష్టం చేశారు. విమాన ప్రమాద ఘటనపై కొన్ని పాశ్చాత్య మీడియా సంస్థలు స్వార్థ ఆసక్తితో కథనాలు ప్రచురించాయని విమర్శించారు. భారతదేశంలోనే బ్లాక్ బాక్స్ను డీకోడ్ చేసినందుకు ఏఏఐబీని ఆయన ప్రశంసించారు. అలాగే హిండాన్ టెర్మినల్ నుండి దేశంలోని పది ప్రధాన నగరాలకు ప్రత్యక్ష విమాన సేవలు ప్రారంభమయ్యాయని, ఈ విమానాలన్నీ ఘజియాబాద్ నుండి నేరుగా అందుబాటులో ఉంటాయని రామ్మోహన్ నాయుడు వెల్లడించారు. పార్లమెంటు వర్షాకాల సమావేశాలు ప్రారంభం కానున్న నేపథ్యంలో ఉభయ సభలు సజావుగా సాగేందుకు కేంద్ర ప్రభుత్వం ఈరోజు సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించింది. కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి, రాజ్యసభలో సభానాయకుడు జగత్ ప్రకాష్ నడ్డా అధ్యక్షతన జరిగిన ఈ సమావేశానికి పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు, పార్లమెంటరీ వ్యవహారాల సహాయ మంత్రులు అర్జున్ రామ్ మేఘ్వాల్, డాక్టర్ ఎల్ మురుగన్ హాజరయ్యారు.
ఉభయ సభలకు ప్రాతినిధ్యం వహిస్తున్న వివిధ రాజకీయ పార్టీల ఫ్లోర్ లీడర్లు ఈ సమావేశంలో పాల్గొన్నారు. అనంతరం కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు మాట్లాడుతూ ఉభయ సభలు సజావుగా పనిచేసేలా చూడాలని ప్రతిపక్షాలను కోరినట్టు తెలిపారు. సమావేశం నిర్మాణాత్మకంగా జరిగిందని, నేతలు తమ పార్టీల వైఖరిని, లేవనెత్తనున్న అంశాలను వెల్లడించారని తెలియజేశారు. పాలకపక్షం, ప్రతిపక్షం మంచి సమన్వయంతో కలిసి పనిచేయాలని ఆయన ఈ సందర్భంగా అభిప్రాయం వ్యక్తం చేస్తూ.
सारे पॉलिटिकल लीडर्स ने अपने अपने पार्टीज के पोजीशन बताया और उनके मुद्दे जो इस सत्र में लाने का है उनको भी सामने में रखा है। सरकार की ओर से हम लोग ने सारा पॉइंट्स नोट किए हैं और हमने ये रिक्वेस्ट किया है कि सदन अच्छा से चले, इसके लिए पक्ष और विपक्ष मिलकर के हमको काम करना होगा, आपस में कोऑर्डिनेशन अच्छी तरह से रखना होगा। कई अहम मुद्दे हैं जिस पे सब पार्टी ने अपना विचार रखा है कि सदन में चर्चा होना चाहिए, तो हम तो खुले दिल से चर्चा के लिए तैयार है।
బెనారస్ లోకోమోటివ్ వర్క్స్ బీఎల్డబ్ల్యూ తన రెండు వేల ఐదు వందల ఎలక్ట్రిక్ లోకోమోటివ్ను ఈ రోజు విడుదల చేసింది. డబ్ల్యూఏపీ సెవెన్ క్లాస్కు సందించిన ఈ ఆరు వేల హార్స్ పవర్ లోకోమోటివ్లో ఎయిర్ కండిషన్ క్యాబిన్లు, రియల్ టైమ్ మానిటరింగ్ సిస్టమ్లు, రీజనరేటివ్ బ్రేకింగ్తో పాటు గంటకు నూట నలభై కిలోమీటర్ల వేగంతో నడిచే సామర్థ్యం కలిగి ఉంది. రెండు వేల పదిహేడులో ఎలక్ట్రిక్ లోకోమోటివ్ ఉత్పత్తిని ప్రారంభించిన బీఎల్డబ్ల్యూ కేవలం ఎనిమిది సంవత్సరాల్లో ఈ ఘనతను సాధించింది. ఈ సందర్భంగా B L W general manager Naresh Singh పాత్రికేయులతో మాట్లాడుతూ ఫ్యాక్టరీ ఇప్పటి వరకు ఏడు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది డీజిల్ ఇంజన్లతో సహా మొత్తం పదివేల ఎనిమిది వందల ఇరవై రెండు లోకోమోటివ్లను ఉత్పత్తి చేసిందని, ఇటీవలే మొజాంబిక్కు లోకోమోటివ్లను ఎగుమతి చేసిందని తెలియజేశారు. ఈ సంవత్సరం నైరుతి రుతుపవనాల సమయంలో హిమాచల్ ప్రదేశ్లోని వివిధ ప్రాంతాల్లో వరదలు, కొండచరియలు విరిగిపడిన నేపథ్యంలో నష్టాలను అంచనా వేసేందుకు వివిధ మంత్రిత్వ శాఖల ప్రతినిధి బృందాన్ని నియమించామని కేంద్ర హోం మంత్రిత్వ శాఖ తెలిపింది. విపత్తుల సమయంలో ఎటువంటి వివక్ష లేకుండా కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు అండగా నిలుస్తుందని ఆ శాఖ పేర్కొంది. రక్షణ, సహాయ కార్యకలాపాల కోసం ఆ రాష్ట్రంలో మొత్తం పదమూడు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు మోహరించాయని మంత్రిత్వ శాఖ తెలిపింది. కాగా తరచుగా ఏర్పడుతున్న ప్రకృతి వైపరీత్యాల తీవ్రత దృష్ట్యా హిమాచల్ ప్రదేశ్లో బహుళ రంగాల కేంద్ర బృందాన్ని ఏర్పాటు చేయాలని కేంద్ర హోం మంత్రి అమిత్ షా ఆదేశించారు. భారతదేశం తన ఇంధన భవిష్యత్తును దశలవారీగా భద్రపరుచుకుంటోందని కేంద్ర పెట్రోలియం, సహజ వాయువుల శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పురి అన్నారు.
ఈ మేరకు ఆయన సామాజిక మాధ్యమంలో ఈ రోజు ఒక ప్రకటన చేస్తూ చమురు స్వయం సమృద్ది దిశగా దేశం స్థిరంగా అడుగులు వేస్తోందన్నారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ నెల ఇరవై మూడవ తేదీ నుండి యూకే, మాల్దీవులలో పర్యటించనున్నారు. పార్లమెంటు వర్షాకాల సమావేశాలు రేపు ప్రారంభం కానున్నాయి. వికసిత్ భారత్ లక్ష్య సాధనలో యువత పాత్ర కీలకమని కేంద్ర మంత్రి మన్సుఖ్ మాండవ్య అన్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.